హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసరికి బైబిలు చరిత్ర లేదా పరిశుద్ధ గ్రంథము ఎప్పుడు రాశారు, ఎవరో రాశారు, ఎంతమంది ప్రవక్తలు రాశారు అని చెప్పేసి నేను ఈ వీడియోలో క్లుప్తంగా మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, బైబిల్లోని అరవై ఆరు పుస్తకాలు పదిహేను వందల సంవత్సరాలకు పైగా నలభై మంది పైగా రచయితలచే వ్రాయబడ్డాయని చరిత్రకారులు చెప్తున్నారు. మరియు మానవాళి కోసం దేవుని పురాణ రక్షణ ప్రణాళిక యొక్క సమగ్ర చిత్రాన్ని అందిస్తాయి. పాత నిబంధన అని పిలువబడే మొదటి భాగం యొక్క చివరి పుస్తకం క్రైస్తవ మత స్థాపకుడైన యేసుక్రీస్తు జననానికి దాదాపు మూడు వందల ముప్పై సంవత్సరాల ముందు పూర్తయిందని చెప్పేసి చెప్తా ఉంటారు. బైబిల్ యొక్క రెండవ భాగం అనగా క్రొత్త నిబంధన యేసు జీవితం మరియు ప్రారంభ క్రైస్తవ చర్చిపై దృష్టి పెడుతుంది. ఇది తొంభై ఏడీలో పూర్తయిందని, నేడు మన దగ్గర ఉన్న బైబిల్ నిర్మాణం నాలుగు వందల ఏడీలో ఖరారు చేయబడిందని, అయితే ఇది సాధారణ పురుషులు మరియు స్త్రీలకు ఆంగ్లంలో అందుబాటులోకి రావటానికి వెయ్యి సంవత్సరాల కంటే ముందు ఉందని చెప్పేసి చరిత్రకారులు చెప్తా ఉన్నారు. శతాబ్దాలుగా లాటిన్లో మాత్రమే బైబిళ్ళు చేతిలో వ్రాయబడ్డాయి. కానీ పదిహేనవ శతాబ్దంలో ముద్రణ, ఆవిష్కరణ మరియు బైబిల్ను ఇతర భాషలలోకి అనువదించాలనే ప్రయత్నం ప్రతిదీ మార్చివేసింది. క్రైస్తవ విశ్వాసానికి పునాది అయిన పుస్తకం అందరికీ అందుబాటులో ఉండాలని మార్గదర్శకులుగా దృఢంగా నిశ్చయించుకున్నారు. ఈ ఆశయం అప్పటికీ ఇప్పటికీ ప్రమాదకరమైనది. ఆంగ్లంలో క్రొత్త నిబంధనను ముద్రించిన మొదటి వ్యక్తి విలియం టిండేల్ తన పనికి ఉరితీయబడ్డాడు. అధికారులు బైబిళ్లను నిషేధించిన దేశాలకు అను అక్రమంగా రవాణా చేసినందుకు చాలామంది జైలు శిక్ష అనుభవించారు. నేటికి ప్రపంచంలో కొన్ని ప్రాంతాలలో బైబిలు కలిగి ఉండటం చట్టవిరుద్ధం. పాత నిబంధన చరిత్ర గురించి కూడా మనం తెలుసుకుందాం. పాత నిబంధనలోని మొదటి ఐదు పుస్తకాలు యూదు విశ్వాసానికి పునాదులు మరియు క్రైస్తవ మతానికి కేంద్ర బిందువులు. ప్రధాన రచయిత మోషే అని భావిస్తున్నారు. అతను యూదు ప్రజలను ఈజిప్టు బానిసత్వం నుండి బయటకు తీసుకువచ్చిన ముఖ్యమైన నాయకుడు. అతను దేవుడు యూదు ప్రజలకు ఇచ్చిన చట్టాలను వ్రాశాడని పది ఆజ్ఞలతో సహా పాత నిబంధనలోని తర్వాతి పుస్తకం జాషువా మోషే ధర్మశాస్త్ర గ్రంథం గురించి ప్రస్తావిస్తుంది. ఇతర రచనలు శతాబ్దాలుగా అందించబడిన మౌఖిక కథలను ఒకే చోట చేర్చాయి. ఇవి బైబిల్ యొక్క మొదటి కొన్ని అధ్యాయాలను తయారు చేస్తాయి. పాత నిబంధనలోని కొన్ని పుస్తకాలు శతాబ్దాలుగా జరిగిన సంఘటనలను నమోదు చేసినందున అవి కలిపి రావిట రాయటానికి చాలా సంవత్సరాలు పట్టింది.
పాత నిబంధనలో చారిత్రక వృత్తాంతాలు మాత్రమే కాకుండా కవిత్వం, పాటలు, జ్ఞానోదయ మాటలు మరియు ప్రవక్తల రచనలు ఉన్నాయి. రచయితలు ప్రత్యేకంగా తయారు చేసిన జంతువుల చర్మాలపై సిరాతో రాశారు. వాటిని స్క్రోల్గా చుట్టారు. ఇవి కాలక్రమేణా చెడిపోయినందున రచయితలు లేఖకులు అని కూడా అంటారు. ఖచ్చితమైన కాపీలను తయారు చేసి పాత వాటిని నాశనం చేశారు. యూదు ప్రజలు బాబిలోను ప్రవాసము నుండి తిరిగి వచ్చిన తరువాత యూదు నాయకుడు ఎజ్రా వివిధ రచనలు సేకరించాడని భావిస్తున్నారు. చివరికి పుస్త పుస్తకం రాయబడిన దాదాపు నలభై సంవత్సరాల తరువాత రెండు వందల తొంభై బీసీలో పాత నిబంధనలోని కంటెంట్ అంగీకరించబడింది. అయినప్పటికీ పుస్తకాల క్రమం కొద్దిగా మారిందని ఆధారాలు ఉన్నాయి. శతాబ్దాలుగా ఇప్పటికీ ఉనికిలో ఉన్న పాత నిబంధన యొక్క పురాతన రాతప్రతులు క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దానికి చెందిన కాపీలు అంటారు. తరువాత పంతొమ్మిది వందల నలభై ఏడులో డెడ్ సీకు ఉత్తరాన ఉన్న కుమ్రాన్ వద్ద ఉన్న ఒక గుహలో జాడీలలో వందలాది పురాతన తోలు రాతప్రతులు కనుగొనబడ్డాయని చరిత్రకారులు చెప్తారు. ఇవి చాలా పాతవి, క్రీస్తు పూర్వం ఒకటవ శతాబ్దం నాటివి. ఈ సేకరణలో పాత నిబంధన పుస్తకాల పూర్తి కాపీలు ఉన్నాయి. వాటికి మరియు తర్వాతి లిపికి మధ్య ఎటువంటి తేడా లేదని పండితులు గుర్తించారు. ఇది కాపీ చేసే ప్రక్రియ ఖచ్చితమైనది మరియు నమ్మదగినదని సూచిస్తుంది. క్రొత్త నిబంధన చరిత్ర కూడా మనం చూద్దాము. బైబిల్లోని చివరి ఇరవై ఏడు పుస్తకాలు క్రొత్త నిబంధన అని పిలువబడుతుంది. చాలా తక్కువ కాలంలో తక్కువ మందిచే వ్రాయబడింది. మొదటిది యాభై ఏడి ప్రాంతంలో ప్రారంభమై చివరిది తొంభై ఏడిలో ముగిసింది. ఇప్పుడు మన దగ్గర ఉన్న నాలుగు సువార్తలు మాత్రమే అధికారమైనవిగా ఉండాలని ఏకా ఏకాభిప్రాయం త్వరగా వచ్చింది. రెండవ శతాబ్దం నాటికి సువార్తలు, అపోస్తుల కార్యముల పుస్తకం మరియు పౌలు పదమూడు లేఖనాలు క్రైస్తవ చర్చిల చుట్టూ పంపిణీ చేయబడ్డాయి. క్రమంగా ఇతర రచనలను లేఖనాల జాబితాలో చేర్చటానికి పరిగణించారు. క్రీస్తు శకం రెండు వందల నాటికి జాబితా గురించి ఏకాభి ఏకాభిప్రాయం వచ్చింది. మరియు క్రీస్తు శకం నాలుగు వందల ప్రాంతంలో చర్చి సమావేశాలలో దీనిని ఖరారు చేశారు. ఇప్పటికీ స్క్రోల్స్ స్థానంలో పుస్తకాలు వచ్చాయి. కానీ అంగీకరించబడిన పాత నిబంధనకు ఇరవై ఏడు పుస్తకాలను జోడించటం వల్ల క్రైస్తవులు కొంతకాలంగా నమ్మిన దానికి అధికారిక ఆమోదం మాత్రమే లభించింది. వేల కొద్దీ క్రొత్త నిబంధన మాన్యుస్క్రిప్టులు ఇప్పటికీ ఉన్నాయి. పురాతన శకలాలు నూట ముప్పై ఏడీ నాటివి. పురాతనమైన పూర్తి లిపులు మూడు వందల యాభై ఏడీ నాటివి. ఆంగ్లంలో బైబిల్ యొక్క ప్రారంభ చరిత్ర కూడా మనం ఈరోజు తెలుసుకుందాం.
పది వందల అరవై ఆరు నాటి నార్మన్ దండయాత్రకు చాలా కాలం ముందే మిషనరీలు మిషనరీలు ఇప్పుడు యూకే అని పిలువబడే ప్రాంతానికి క్రైస్తవ మతాన్ని తీసుకువచ్చారు. కానీ వారి బైబిళ్ళు లాటిన్లో చేతితో వ్రాయబడ్డాయి మరియు విద్యావంతులకు మాత్రమే అందుబాటులో ఉండేవి. నార్తంబర్లాండ్కు చెందిన సన్యాసి మరియు చరిత్రకారుడే బేడే ఏడవ శతాబ్దంలో జాన్ సువార్తను మొదట పాత ఆంగ్లంలోకి అనువదించాడు. ఆంగ్లంలో మొట్టమొదటి పూర్తి బైబిల్ను పద్నాలుగవ శతాబ్దంలో ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో మాస్టర్ అయిన జాన్ వైక్లిఫ్ రూపొందించారు. ఇది అధికారులను కలవరపెట్టింది. పద్నాలుగు వందల ఎనిమిదిలో ఒక కొత్త చట్టం అనుమతి లేకుండా ఎవరైనా బైబిల్లోని ఏ భాగాన్ని ఆంగ్లంలోకి అనువదించడాన్ని లేదా స్వంతం చేసుకోవటాన్ని నిషేధించింది. ముద్రణ ఆవిష్కరణ ఒకే కీలకమైన మలుపు. విలియం టిండేల్ ఇంగ్లీష్లో బైబిల్ను తయారు చేయాలని నిశ్చయించుకున్నాడు. కానీ ఇంగ్లాండ్లోని ఆంక్షలు అతన్ని విదేశాలకు వెళ్లేలా చేశాయి. అతని క్రొత్త నిబంధనలు జర్మనీలోని ముద్రించబడ్డాయి మరియు గుడ్డ బేళ్లలో ఇంగ్లాండ్లోకి అక్రమంగా రవాణా చేయబడ్డాయి. కానీ అధికారులు అతన్ని అరెస్టు చేసి ఉరితీశారు. ప్రతికూల పరిస్థితి మారిపోయింది. హెన్రీ ఆధ్వర్యంలో ఇంగ్లాండ్ చర్చి స్థాపించబడినప్పుడు అతను ఆంగ్లంలో బైబిళ్లను ముద్రించటానికి అంగీకరించాడు. తరువాత పదిహేను వందల ముప్పై ఎనిమిదిలో ప్రతి పారిష్ చర్చిలో ఆంగ్లంలో పూర్తి బైబిల్ ఉండాలని అతను ఆదేశించాడు. పదహారు వందల మూడులో జేమ్స్ రాజైన తర్వాత మరో ముఖ్యమైన అడుగు పడింది. టిండేల్ ప్రయత్నాల ఆధారంగా కొత్త అనువాదం రూపొందించాలని నిర్ణయించారు. యాభై మంది పండితులు దానిపై పనిచేశారు. ఫలితంగా ఆథరైజ్డ్ వెర్షన్ లేదా కింగ్ జేమ్స్ వెర్షన్ వచ్చింది. ఇది ఇప్పటికీ అందుబాటులో ఉంది మరియు విస్తృతంగా గొప్ప సాహిత్య రచనగా పరిగణించబడింది. ఇప్పుడు బైబిల్ యొక్క అనేక వెర్షన్లు ఉన్నాయి. మరింత ఖచ్చితమైన అనువాదాలను రూపొందించటానికి పండితులు పాత మాన్యుస్క్రిప్టులను తిరిగి వెళ్ళారు. మరింత సమకాలీన భాషా శైలితో క్రొత్త వెర్షన్లను ఉత్పత్తి చేయబడ్డాయి. బైబిల్ ఇప్పుడు రెండు వేల ఐదు వందల కంటే ఎక్కువ భాషలోకి అనువదించబడింది. తద్వారా ప్రపంచవ్యాప్తంగా బిలియన్ల మంది ప్రజలు దానిని వారి మాతృభాషలో చదవగలరు. ఆన్లైన్లో బహుళ వెర్షన్లు మరియు డౌన్లోడ్ చేసుకోదగిన ఆడియో వెర్షన్లు కూడా ఉన్నాయి. ఎమోజీ బైబిల్ కూడా ఉంది. కానీ ఫార్మాట్ ఏదైనా బైబిల్ ఇప్పటి వరకు ఉత్పత్తి చేయబడిన అత్యంత ప్రజాదరణ పొందిన పుస్తకముగా మిగిలిపోయింది. Thank you friends. First time నా ఛానల్ చూస్తుంటే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేర్ నేను మరెన్నో వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you.